కాలంలో భర్త చనిపోతే ఆ అమ్మాయి ముసలితనం వచ్చిన దాకా కూడా సమస్యలు ఎదుర్కోవాలి. నిజం. అన్నా అనని ఒక స్త్రీ ఉన్నది బైబిల్లో. 7 సంవత్సరంలో తన భర్త చనిపోయాడు. 7 పెళ్లి చేసుకుంది, 7 సంవత్సరాలు బతికున్నాడు, చనిపోయాడు. చనిపోతే ఆమె దుఃఖమే, కన్నీళ్లు కార్చింది, అమ్మ ఏడిచింది. ఆమెని అందరూ కూడా ఒక్కొక్క మాట పెళ్ళిళ్ళు చేసుకోరాదని కొందరు రకరకాల పోరంబోకులు రకరకాలుగా ఆ అమ్మాయిని ఏడిపించారు. ఏడుస్తుంది ఆ అమ్మాయి. ఏడుస్తా ఇంకేమనుకుందంటే ఒకటే తీర్మానం చేసుకుంది, నేను శరీరం కావాలి, శరీరం కోరికలు కావాలనుకున్నా నేను పెళ్లి చేసుకున్నాను, కానీ నా భర్త లేడు, చనిపోయాడు. ఈ శరీరం నాకు ఈ లోకంలో ఇవ్వటం కంటే నేను దేవుడికి సమర్పించుకోవాలని దేవుడు మందిరంలోకి వెళ్ళి దేవుడికి మందిరంలో పరిచర్య చేసిందంట. ఎన్ని సంవత్సరాలు బతికింది తెలుసా? 83 సంవత్సరాలు ఆమె బతికిందంట. అందరు సభ్యులు కొడదాం. ఇక చర్చిలో పోతే కదిలేస్తారండి, ఇడిగా ఉంటే అందరు కదిలేస్తారు, పోరంబోకోళ్ళు అందరూ చేతులు ఆడతారు. చర్చికి పోయి ప్రార్థనలో ఉండి ప్రార్థన చేసుకుంటే కదిలేయటానికి, టచ్ చేయటానికి కూడా లేనే లేదు. టచ్ చేస్తారా? చేయలేదు. ఎందుకు? సర్వాధికారి అయిన దేవుడు ఆమెకు తోడై ఉన్నాడు. అందరు సభ్యులు కొడదాం. అందుకే దేవుడు వాక్యంలో అంటాడు, ఎదరాల కాడ వేద్యమాడుతాను నేను అన్నాడు. ఎదరాలు కూడా దేవుడు ప్రార్థనలో ఉండే వాళ్ళందరూ కాదు. హల్లెలూయా. ఎదరాల కాడ వేద్యమాడుతాను అన్నాడు కదా అనని మన ఇష్టానుసారంగా జీవించకూడదండి. ఈ రోజుల్లో బాప్తిసం పొందిన మీరు మనందరం నేర్చుకోవాల్సింది కొన్ని నేర్చుకోవాలండి. కన్నీళ్ళు వచ్చినప్పుడు దేవుని మందిరంలోకి వచ్చి ఏడవటము, లేకపోతే ఇంట్లో కూర్చొని ప్రార్థన చేయటము కాదది. నీకు సమస్య వచ్చినప్పుడు, శోధన వచ్చినప్పుడు ప్రార్థన చేయడం, ఏడవటమో కాదు. దేవుడు ఒకటే మాట అన్నాడు, మీరు నా కోసం ఏడవకండి, మీకోసం మీ బిడ్డల కోసం ఏడవండి. అందరు సభ్యులు కొడదాం. మీరు నా కోసం దుఃఖ